రాపూరు మండలం, నెల్లూరు జిల్లా. సీనియారిటీని గుర్తించి తమకి ప్రమోషన్ ఛానల్స్ కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా అసిస్టెంట్ ఇంజనీర్స్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాపూరు తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందజేస్తున్న అసిస్టెంట్ ఇంజనీర్స్. ఈ సందర్భంగా అసిస్టెంట్ ఇంజనీర్ ఎస్కే జావీద్ మాట్లాడుతూ, మాకు సొంత మండలంలోనే పని కల్పించాలని, మా యొక్క సీనియారిటీని గుర్తించి తమకు ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాల్సిందిగా ఏఎస్సీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా వినతిపత్రం అందజేశామని తెలియజేశారు.
గత కొద్ది కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా మా ఇంజనీరింగ్ అసోసియేషన్ వాళ్ళందరూ అనేక మంది అధికారులు కలిసి వారి యొక్క రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మేము ప్రధానంగా కోరేది ఏంటంటే, మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. మేము చాలా వర్క్స్, డిపార్ట్మెంట్స్ అన్ని వర్క్స్ మేము చేస్తున్నాము. మా మీద చాలా ప్రెషర్ ఉంది. మా సమస్యలు చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేమందరం ప్రతి ఒక్క ప్రతి మండలంలో మా యొక్క ఏఎస్సి అసోసియేషన్ గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి ఒక్క మండలంలో ఎంపీడీఓ గారిని కలిసి వారి యొక్క వినతి పత్రం ఇస్తున్నాము. మా యొక్క ముఖ్యమైన కోరిక ఏంటంటే, ముందు ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాలి. ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత రేషనలైజేషన్ ప్రక్రియ చేపట్టాలి. అందులో కూడా ఓన్ మండలం ఇవ్వ ఇవ్వరు అనే నిబంధన తీసేసి మా అందరికీ వెసులుబాటు కల్పించాలని కోరుతున్నాం. ఇందులో మే- ప్రధానంగా మేము కోరేది ఏంటంటే, మాకు ముందు ప్రమోషన్ ఛానల్ క్రియేట్ అవ క్రియేట్ అవ్వాలి. మా యొక్క సీనియారిటీ లిస్ట్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇంతవరకు మేము చాలా మందికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అందులో ఎటువంటి కదలిక లేదు. కాబట్టి మేము ఏఐసి యొక్క గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి మండలంలో అందరు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కలిసి ఎంపీడీఓ గారికి, అలాగే మా సెక్షన్ ఆఫీసర్స్కి అందరికీ కూడా వినతి పత్రాలు అనేది ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మేము అందరం ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి ఎంపీడీఓ మేడం సార్ని, ఎంపీడీఓ మేడం లేరు కాబట్టి ఏఓ సార్కి అందరికీ వినతి పత్రాలు ఇచ్చాము. మా యొక్క ప్రధాన కోరిక ఏంటంటే, ముందు ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాలి, సీనియారిటీ లిస్ట్ని ప్రిపేర్ చేయాలి, రేషనలైజేషన్లో ఓన్ మండలం మాకు ఇవ్వాల్సిన ఫెసిలిటీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.